విజయనగరం జిల్లా బొబ్బిలిలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించిన శ్రీ అయ్యప్ప స్వామి పూజా మహోత్సవంలో మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ శాఖ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ శ్రీ రావు వెంకట సంజయ్ కృష్ణ రంగారావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు స్వామివారికి అభిషేకం చేసి, ఉత్సవంలో పాల్గొని భక్తులందరితో కలిసి పూజా కార్యక్రమాలను అందుకున్నారు. ఉత్సవ భక్తిమయ వాతావరణంలో ఘనంగా జరిగింది.
శాంతం తద్వాజనా శాంతం తన్మే శాంతగో శుచగో శమయతు.
ఆవాతమాశితే ప్రతిష్టావంతో మమాప్రతిష్టాయాశ్చ స్మహ్యః ప్రతిష్టస్య భూయాత్ యోస్మాన్ వేష్టి యం చ వయం విష్మః.
ఆపోహిష్ఠామజోభువస్థానభూర్జేదధాతనా లోకశివతమోరసస్తస్య భాజగతేహనః.
అహేరణాయ చక్షసే ఉషతీవ మాత.